ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అమర్ మనోహర్ని తీసుకొని ఇంకా పోలీస్ స్టేషన్కి బయలుదేరుతాడు. ఇంకా మనోహరి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. వాడు ఈరోజు నన్ను చూస్తే చంపేస్తాడు, అమర్కి ఈరోజు నా నిజ స్వరూపం తెలిసిపోతుంది అని చెప్పి ఇంకా భయపడుతూ ఉంటుంది. ఇంకా పోలీస్ స్టేషన్కి వస్తారు. ఇంకా కార్ దిగాక ఇంకా మనోహరి టెన్షన్ పడుతూ ఉంటే, నీకు అతను తెలుసా మనోహరి అంటే, లేదు అమర్ నాకు తెలీదు అని చెప్పి ఇంకా మనోహరి అంటుంది. మరి ఎందుకు అంత టెన్షన్ పడుతున్నావంటే, టెన్షన్ ఏం లేదు అమర్ అని చెప్పి అంటే, సరే వెళ్దాం పదా అని చెప్పి ఇంకా లోపలికి వెళ్తూ ఉంటారు. మనోహరి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా మనోహరి రణ్వీర్ని చూసి ఇంకా భయపడిపోతూ ఉంటుంది. ఇంకా అమర్ లోపలికి వెళ్ళి ఇంకా మనోహర్ని లోపలికి రమ్మని పిలుస్తాడు. మరి రణ్వీర్ మనోహర్ని చూస్తాడా లేదా అని తెలియాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.